ఫ్లెక్సీ ఒకటి, హాల్ మొత్తం లోపల క్యాబ్.
మనకు ఏపీజీవీ బ్యాంకు 28 తారీఖు నుంచి 31 తారీఖు వరకు 4 రోజుల పాటు ఈ లావాదేవీలు నిలిపివేయబడుతున్నాయి. ఎందుకంటే ఈ 4 రోజులలో మనకు ఏపీజీవీ బ్యాంకు ఇక్కడ నుంచి మన రాష్ట్రం అంతటా వ్యాపించి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మర్జింగ్ అవుతుంది. సో అందులో భాగంగా మనకి ఈ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, మనకు ఏటీఎం అయ్యుండొచ్చు, మొబైల్ బ్యాంకింగ్ అయ్యుండొచ్చు, యూపీఐ పేమెంట్స్ అయ్యుండొచ్చు, అదే రకంగా బ్యాంకులో రొటీన్గా చేసే ట్రాన్సాక్షన్ అయ్యుండొచ్చు, ఇవన్నీ కూడా ఈ 4 రోజులు ప్రాసెస్ నిలిపివేయబడతాయి టెంపరవరీగా. దాని తర్వాత మళ్ళీ తిరిగి 1వ తారీఖు నుంచి మన బ్యాంకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పేరుతోటి కొత్తగా మర్జ్ అయ్యి స్టార్ట్ అవుతుంది. సో కావున ఖాతాదారులకు విజ్ఞప్తి చేసుకున్నది ఏంటంటే, ఈ 4 రోజులు ఎలాంటి ఆపరేషన్స్ మనం చేయలేం కాబట్టి ముందుగానే ఈ 27వ తారీఖు లోపునే మీకు డబ్బులు అవసరం ఉన్నా లేకపోతే ఇంకా ఏ రకమైన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ముందుగానే ట్రాన్స్ఫర్ చేసుకోవడం, దానికి తగ్గట్టుగా మీరు ప్లానింగ్ వేసుకొని ముందుగానే చేసుకుంటే ఇలాంటి అంతరాయం లేకుండా ఉంటుంది. కాబట్టి మళ్ళొకసారి మీకు చెప్పదలుచుకున్నదంటే 28 నుంచి 31 రోజు 31 వరకు కూడా మన ఏపీజీవీ కార్యకలాపాలు టెంపరవరీగా నిలిపివేయబడతాయి. సో మీరు ముందుగానే ప్లానింగ్ చేసుకోగలరు. అంతేకాకుండా మనకి ఇప్పుడు ఈ మన ఏపీజీవీ బ్యాంకు ఇప్పుడు తెలంగాణ గ్రామీణ బ్యాంక్తో అవుతుంది కాబట్టి మనకు దీంట్లో భాగంగానే మన బ్యాంకు ఇదివరకు ఏ రకంగా అయితే ఇన్సూరెన్స్లు ఏ రకంగా మనకు వెసులుబాటు కల్పించిందో, ఇప్పుడు కూడా మనకు పిఎంఎస్బివై ఉండొచ్చు, పిఎంజేజీబీవై ఉండొచ్చు, అటల్ పెన్షన్ యోజన, ఈ స్కీమ్లు యథావిధిగా కొనసాగిస్తారు. ఇప్పటివరకు దీని ద్వారా ఎవరైనా మనకి ఇన్సూరెన్స్ తీసుకొని ఎవరైనా ఖాతాదారులు ఉంటే వెంటనే వచ్చి ఈ ఇన్సూరెన్స్ను తీసుకొని మీ ఫ్యామిలీకి మీకు భరోసాగా ఉండేలాగా ఈ స్కీమ్లు మీ అందరు కూడా ఎన్రోల్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే కాకుండా మనకు ప్రతిరోజు చూసుకున్నట్లయితే ఎన్నో ఆరోగ్య సమస్యలతోటి <clears throat> మనం కష్టపడుతున్నాము. సో దాని తగ్గట్టుగా ముందుగానే హెల్త్ ఇన్సూరెన్స్ అనే పాలసీ మన దగ్గర, ఇవి కూడా మనము హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా చేస్తాము. సో అందరు కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు కూడా మన దగ్గర చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.